సైలెంట్, సైలెంట్, క్రమశిక్షణ, క్రమశిక్షణ, క్రమశిక్షణ. మన ఉద్యోగం ఇక్కడ కాదు చూపించాల్సింది, ఎప్పుడు అవసరమైన చోట అక్కడ చూపించాలి. Goal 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 goal.
ఈ సైలెంట్ గా దయచేసి అర్థం చేసుకోండి. మన ఉద్యమం మన ఉద్యమం పతాక స్థాయికి వచ్చింది. ఏ మాత్రం మనం ఇప్పుడు చిన్న చిన్న పొరపాట్లు చేసినా ఆ పేరుతోటి మన ఉద్యమాన్ని అణిచివేసి యాజమాన్యం పై చేయి సాధించాలని చూసేదానికి అవకాశం ఉంది. అందుకని ఇలాంటి కీలక సమయంలో చాలా పట్టుదలతోటి, ఓపికతోటి, క్రమశిక్షణతోటి మన కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలి. వర్షం అడ్డంకే, నిప్పుల వాన కురిసినా, పిడుగులు పడినా, ఉరుములు ఉరిమినా, పెను తుఫానులు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరూ ఐక్యమై పవన్ జేఏసీ నాయకత్వంలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు అధికారులు పెట్టినటువంటి ఆడియోలు విన్నాం, పచ్చి అబద్ధాలు. ఒక కంపెనీకి సీఎండిగా ఉన్నటువంటి ఒక అధికారి అన్ని సమస్యలు పరిష్కరించామని చెప్పేసి పచ్చి అబద్ధాలతో ఆడియోలు పెట్టారు. అందుకే దయచేసి ఆ మైక్ లాస్ట్ లో వినపడట్లేదంటే కొంచెం ఆ మైక్ సంబంధించిన వాళ్ళు చూడండి. పచ్చి అబద్ధాలతోటి ఆడియోలు పెట్టారు. అందుకనే అట్లాంటి అత్యుత్తమ అబద్ధాల కోరు సీఎండి గారికి ఈ సందర్భంగా అబద్ధాల ఆస్కార్ అవార్డు ఇస్తా ఉన్నామని చెప్పేసి మీకు అవార్డులలో మీకు అవార్డులు అబద్ధాలలో అవార్డులు, మోసంలో అవార్డులు, కాంట్రాక్ట్ కార్మికుల పొట్ట కొట్టడంలో అవార్డులు తప్ప వాళ్ళ కోసం పనిచేయడంలో అవార్డులు లేవు మీకు. ఏమడుగుతా ఉన్నాం మేము? మీరు చెప్పిన మాట నిజమే అయితే ఉద్యోగులు కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఇంత పెద్ద ఎత్తున విజయవాడ నగరంలో కదం నొక్కేటువంటి పరిస్థితి వస్తుందా అని చెప్పేసి ఈరోజు యాజమాన్యాన్ని అడుగుతా ఎంతకాలం మాకు పరీక్ష, ఎంతకాలం మాకు పరీక్ష, ఎన్ని సంవత్సరాలు మా కాంట్రాక్ట్ కార్మికులు విధి వల్ల బలైపోవాలని చెప్పేసి ఈరోజు యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం. అందుకని యాజమాన్యంలో ఉన్నటువంటి అధికార యంత్రాన్ని కూడా చెప్పదలుచుకున్నాం. అయ్యా, పుట్టిన వాడు ఎవడు కూడా వెయ్యి సంవత్సరాలు బతకడు. ఎవడు వెయ్యి సంవత్సరాలు బతకడానికి భూమికి రాలేదు. మీరు అధికారులుగా ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని సంస్థలో విలీనం చేయండి, విలీనం చేయండి, వాళ్ళ ఉద్యోగ కల్పించండి అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏమడుగుతా ఉన్నాం మనం? కుదరదు, కుదరదు, కుదరదు. ఎందుకు కుదరదు? పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో, పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏ రకంగా అయితే సంస్థలో విలీనం చేసి ఉద్యోగ భద్రత కల్పించారో అదే పద్ధతిలో మనందరికీ కూడా చేయకపోతే రేపు పదిహేనవ తారీఖు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, విద్యుత్ ఉద్యోగులు మొత్తం నిరవధిక సమ్మెలో పోయి ఈ రాష్ట్రాన్ని అంధకారం చేయబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. సమయం లేదు యాజమాన్యమా, సమయం లేదు యాజమాన్యమా. సంస్థలో విలీనం చేయటమా, పదిహేనవ తారీఖు మమ్మల్ని నిరవధిక సమ్మెలోకి పంపటమా, లేదా ఒకటి చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. అందుకని మిత్రులారా, మన పోరాటం చివరి దశకు వచ్చింది. ఇప్పుడు సాయంత్రం చర్చలున్న యాజమాన్యం కూడా మన నాయకులు పిలుస్తారు. ఇంతకుముందు మన రాఘవరెడ్డి గారు చెప్పారు, పిలిచిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మన ఐక్యతను దెబ్బతీయడానికే ప్రయత్నం చేస్తారు. కొన్ని సమస్యలు పరిష్కరిస్తామంటారు, ఎనర్జీ ఎస్టేట్ సమస్యలు పరిష్కరిస్తామంటారు. కాబట్టి మనలో మనకే విభజన చేసి, ఐక్యత విచ్ఛిన్నం చేసి, చిచ్చు పెట్టి పై చేయాలని సాధించాలని చెప్పేసి వాళ్ళు చూస్తారు. ఇట్లాంటప్పుడే మనం గట్టిగా ఉండాలి. మనో నిబ్బరంతో, దృఢ సంకల్పంతో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని మభ్య పెట్టినా, ఎన్ని మనకు తాయిలాలు వేసినా సంస్థలో విలీనం అయ్యేంత వరకు, కడుపులో పేగు తెగేంత వరకు పోరాడతాం, ఒంట్లో నరాలు తెగేంత వరకు పోరాడతాం. ఈ రోజు యాజమాన్యం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పది సంవత్సరాలు అబద్ధాలు ఆడారు, పాతిక సంవత్సరాలు అబద్ధాలు ఆడారు. ఇప్పటికైనా మీ మనసు మార్చుకోండి. మా కాంట్రాక్ట్ కార్మికుల పట్ల ప్రేమతో ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలు అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలతో మీరు మోసం చేస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందుకే ఈ రోజు యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం, అయ్యా మా పిల్లలు చనిపోతా ఉన్నారు ఉద్యోగ భద్రత కోసం, కరెంటు తీగల మీద కాలిపోతా ఉంటే మీ ఒంట్లో ఉన్నది గుండెనా లేక బండనా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏ నీ మనసు కరగదా? ఎన్ని సంవత్సరాలు మేము వీక్షించాలి, ఎన్ని సంవత్సరాలు మేము ఆలోచించాలి? ఎప్పటికైనా కూడా ఉద్యోగ భద్రత వస్తుంది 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 అని చెప్పేసి మా సంవత్సరాల తరబడి మా కుటుంబాలను ఆలోచిస్తా ఉంది. అందుకని మిత్రులారా, ఈ రోజు ఈ ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఐక్యతను కొనసాగించాలి. నేను చెప్తా ఉన్నాను, జేఏసీ నాయకత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జేఏసీ ఉద్యమ చరిత్రలోనే జేఏసీ ఉద్యమ చరిత్రలోనే ఇంత పెద్ద ఉద్యమానికి నాయకత్వం వచ్చినటువంటి కృష్ణయ్య గారు, రాఘవరెడ్డి గారు, శేషారెడ్డి గారు, మిగతా బృందం మిత్రులందరూ కూడా చరిత్రలో నిలిచిపోతారు, చరిత్రలో నిలిచిపోతారు. మా ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీవితాన్ని నిలబెట్టండి, వాళ్ళని ఆదుకోండి, వాళ్ళని ఎత్తున పడేయండి, వాళ్ళని డిమాండ్ చేసేంత వరకు కూడా మీరు నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఇదే ఉద్యమ స్ఫూర్తిని మనందరం కూడా కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, ధన్యవాదాలు.